మన మధ్య ఉంటూ మన సమస్య తెలుసుకోకుండా వాడి సొంతానికి పనిచేసుకున్నామని మనోడు అని చెప్పి అనరు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు. దయచేసి దాన్ని మీరు అర్థం చేసుకోండి. మన అనేది మన గురించి ఆలోచన చేసినప్పుడు వస్తుంది, కానీ మన మధ్యలో ఊరికే తొక్కలాడితేనో ఊగులాడితేనో మనకు రాదు. కాబట్టి ఏదైనా మీరు చెప్పేటట్టున్నా అడిగేటట్టున్నా రేపు ఏం నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేయాలనుకుంటున్నారనే మాట అడగండి, దానికి సమాధానం ఉంటుంది. మీరు ఏం చేస్తారో చెప్పండి, ప్రజలు కూడా దానికి సమాధానం పడతారు. అంతేగాని ఈ రకంగా నోటికి వచ్చినట్టుగా మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదని ఆయన కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ధర్మవరాన్ని ఒక మంచి అభివృద్ధి పదంలో ఆయనతో పాటు మేమంతా కూడా కలిసి ముందుకు నడిపిస్తాం. గత 4 ఏళ్ల నుంచి ఆ సమస్యలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా క్షుణ్ణంగా చూడడం జరిగింది, పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా నియోజకవర్గంలో మాతో పాటు కలిసి నడిచి ఆ పోరాటంలో కూడా భాగమయ్యారు. ఖచ్చితంగా వాళ్ళందరికీ న్యాయం జరిగేటట్టుగా, ముఖ్యంగా ధర్మవరంలోని ప్రజలకు న్యాయం జరిగేటట్టుగా మేము కూడా ఆయనతో పాటు కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంతవరకు మాకు ఎట్లుండిందంటే ధర్మం కోసం శ్రీరామ్, ధర్మవరం కోసం శ్రీరామ్ అనుకున్నా. ఇప్పుడు సత్యకుమార్ కోసం కూడా శ్రీరామ్ అనే వ్యక్తి కష్టపడడానికి శ్రీరామ్తో పాటు తెలుగుదేశం శ్రేణులంతా కూడా కష్టపడి ఆయన గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.